అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో కజ్జికాయలు చేస్తున్నాను అనమాట. ఇవి అప్పుడప్పుడు తినడానికి చేసుకోవచ్చు. వీటిని మాకు పెళ్ళిళ్ళప్పుడు ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తగారింటికి 16 రోజులు పండగ పంపిస్తాం కదా, అప్పుడు చలిమిడి కజ్జికాయల్ని తప్పకుండా పంపిస్తారనమాట. కాకపోతే మనకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చక్కగా చేసుకోవచ్చు. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. మైదా పిండి 250 గ్రాములు తీసుకోండి. బొంబాయి రవ్వ కూడా 250 గ్రాములు తీసుకోండి. మైదా పిండి బొంబాయి రవ్వ సమానంగా తీసుకోండి. అప్పుడు కజ్జికాయలు చేసుకోవటానికి పిండి చక్కగా సరిపోతుంది. వేయించిన శనగపప్పు అలా ఒక 100 గ్రాములకు తీసుకోండి, అంటే ఒక గిద్ద గ్లాసుకు తీసుకోండి. ఎండు కొబ్బరి ఒక చిప్ప తీసుకుని అలా తురుముకోండి. బెల్లం కూడా పావు కేజీ తీసుకోండి. అలా సన్నగా తరిగి అటు పెట్టుకోండి, లావుగా తరగొద్దు బెల్లాన్ని. మీకు ఇంకా సన్నగా కావాలనుకుంటే దాన్ని మిక్సీ పట్టేసేయండి. పంచదార అర టీ గ్లాస్ తీసుకోండి. ఎన్నపూస 2 టీ స్పూన్లు, అర టీ స్పూను యాలకు పొడి తీసుకోండి. ఇవన్నీ మనకి కజ్జికాయలు చేయటానికి కావలసిన పదార్థాలు. ఇవన్నీ పక్కన పెట్టుకుందాము. ముందు బొంబాయి రవ్వని వేయించుదాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక 3 స్పూనులకి నెయ్యి వేసుకోండి. వేసి రవ్వని బాండీలో పోసి చక్కగా వేయించండి. ఎక్కువ టైము అవసరం లేదు, 3-4 నిమిషాలు వేయించితే చాలు అనమాట. పచ్చివాసన పోయే వరకు బాగా వేయించవసరం లేదనమాట. ఇలా వేయించుకుని ఈ రవ్వని ఒక గిన్నెలో పోసుకుని అది ఆరినాక అప్పుడు కతిమ్మ అన్ని బెల్లము ఆ పప్పులు మిక్సీ పట్టి అవన్నీ కలుపుకుందాం అనమాట. ఇప్పుడు రవ్వ వేగింది, దీన్ని తీసి ఒక గిన్నెలో పోసుకుందాము. ఈ రవ్వ అలా గిన్నెలో పోసి ఆరనివ్వండి. వేడి మీద బెల్లం కలపొద్దు, ఎందుకంటే మళ్ళీ పలసగా అయిపోతుంది. అందుకని రవ్వని చక్కగా ఆరనివ్వండి. ఆరినాక అప్పుడు బెల్లం అది కలుపుదాము. ఇప్పుడు రవ్వ పక్కన పెట్టేసి ఒక గిన్నె తీసుకుని మైదా జల్లించుకుందాం. ముందు మైదా జల్లించి ఎన్నపూస వేసి చక్కగా ఆ పిండికంతా పట్టించి కలుపుకుందాము. ఇప్పుడు పిండి జల్లేయటం అయిపోయింది. 2 స్పూన్లు ఎన్నపూస వేస్తున్నా. వేసి అది పిండికి కలిసేటట్టు బాగా కలపండి. కలిపినాక కొంచెం ఉప్పేసి మళ్ళీ కలుపుకుందాము. చూడండి, పిండిని అలా కలుపుకోవాలి బాగా, చక్కగా తెలిసిపోతుంది కదా ఎన్నపూస బాగా కలిసినట్టు. ఇలా కలుపుకుని చూడండి ఎంత బాగుందో పిండి. అలా కలుపుకుని ముద్ద చేసి చూడండి, చక్కగా ఎన్నపూస సరిపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం పావు టీ స్పూన్కి ఉప్పు వేయండి, ఎక్కువ వేయబాకండి, బాగోదు మళ్ళీ. కొంచెం వేసుకోండి. వేసుకుని అది కలిపేసి మళ్ళీ పిండిలో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండిని గట్టిగా కలపండి. చపాతీ పిండి కలిపినట్టు గట్టిగా కలపండి, పలసగా కలపొద్దు, మళ్ళీ అప్పడాలు రావన్నమాట. అప్పడాలు ఒకటి రావు, కజ్జికాయలు అతుక్కుపోతాయి మళ్ళీ. అందుకని చక్కగా పిండిని మాత్రం గట్టిగా కలుపుకోవాలి. బాగా అట్ట మెదిపి కలపండి పిండిని, అప్పడాలు అప్పుడు బాగా వస్తాయి అన్నమాట. అలా కలిపి మూత పెట్టి పక్కన పెడదాము. చూడండి చక్కగా ఎంత గట్టిగా ఉందో, అలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టి ఇప్పుడు పప్పుని, వేయించిన శనగపప్పుని మిక్సీ పట్టుకుందాము. అవి మెత్తగా పట్టొద్దు, కొంచెం బరక బరకగా రవ్వ రవ్వగా ఉండేటట్టు పట్టుకోండి. అప్పుడు తినేటప్పుడు బాగుంటుంది అన్నమాట. మీకు మెత్తగా కావాలనుకుంటే మెత్తగా పట్టుకోండి. నేనైతే కొంచెం బొంబాయి రవ్వలాగా నూక నూకగా ఉండేటట్టు, ఇంకొంచెం గోధుమ రవ్వలాగా ఉండేటట్టు పట్టాను అనమాట. అది ఆ రవ్వలో పోసేసి ఇప్పుడు బెల్లము, ఎండు కొబ్బరి వేసి, పంచదార అంతా వేయటం లేదు, ఎందుకంటే బెల్లం నేను ఎక్కువ వేస్తున్నా సరిపోను, చాలకపోతే అప్పుడు చూసుకుందాం. అందుకని 4 స్పూన్లు అలా వేసాను అనమాట. యాలకు పొడి కూడా వేసి అలా అంతా కలుపుకోండి. అలా కలిపి ఇప్పుడు తీపి సరిపోయిందో లేదో చూసుకోండి. నేను వేసిన తీపి అయితే చక్కగా సరిపోయింది. మీకు కావాలంటే సగం బెల్లం సగం పంచదార కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇప్పుడు 5-6 స్పూనులకి మైదా ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి కలుపుకుందాము. కొంచెం ఒక అర స్పూన్కి నెయ్యి వేయండి. వేసి మళ్ళీ పిండిని కొంచెం 2 నిమిషాలు బాగా కలపండి. కలిపితే అప్పడాలు చాలా బాగా వస్తాయి అన్నమాట. అలా కలుపుకుని సగం పిండి తీసేసి గిన్నెలో పెట్టి మూత పెట్టండి. పిండిని ఆరిపోనివ్వద్దు, ఎప్పుడు మూత ఉండాలి. ఇప్పుడు సగం పిండిని అలా పొడవుగా చేసుకుని వాటిని చిన్న చిన్న బిళ్ళలుగా అప్పడానికి సరిపోయే సైజు కోసుకోవాలన్నమాట. మరీ చిన్నవి అనుకోండి మళ్ళీ కజ్జికాయకి సరిపోవన్నమాట. అందుకని చక్కగా చూసుకోండి, ఒకటి చేసి చూసుకోండి, చాలకపోతే ఇంకొంచెం పెంచుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను అదే రాయి మీద చేస్తున్నాను, పొయ్యి గట్టు రాయి మీద కొంచెం పిండేసేసి ఆ బిళ్ళని పిండిలో అటు ఇటు ముంచి ఇలా అప్పడం చేసుకోండి, చక్కగా వస్తాయి అన్నమాట. పిండి మీరు ఎంత బాగా కలిపితే అంత బాగా అప్పడాలు సాగుతాయి, బాగుంటాయి. మందంగా రాకుండా అప్పడం పలసగా సాగుద్ది అన్నమాట. పిండి కలిపే విధానంలోనే ఇలా అప్పడం చేసి కజ్జికాయల చెక్క మీద వేసుకుని చూడండి. అటు ఇటు ఎల్లడపు సరిపోయింది, కానీ ఇంకొంచెం ఉంటే బాగుంటుంది. అందుకని నేను ఇంకొంచెం పెంచాను అనమాట. ఇది ఒకటి పక్కన పెట్టాను. పెట్టి కతిమాయన్ని చక్కగా ఇలా చేశాను. ఆ మందం చేస్తే సరిపోతుంది, ఎక్కువ మందం చేయొద్దు. అప్పడాలన్నీ ఆ సైజ్ చేసుకోండి. అలా అప్పడం చేసే బిళ్ళని అటు ఇటు పిండిలో ముంచి చక్కగా ఇలా పిండి అలా చల్లి చక్కగా అప్పడం చేస్తే చక్కగా జరుగుద్ది అనమాట, అంటుకోకుండా. అలా పిండేస్తే అప్పడం చాలా బాగా వస్తుంది. అలా అప్పడాలన్నీ చేసేసాను. చేసి వీటిని పక్కన పెట్టి ఇప్పుడు ఇక కజ్జికాయలు నొక్కుదామన్నమాట. స్పూను అలా తీసుకోండి పిండి పోసుకోవటానికి, మరీ పెద్ద గరిటెలు తీసుకోవద్దు, చక్కగా చిన్నదైతే పిండి పోసుకోవటానికి బాగుంటుంది. కొంచెం నీళ్లు తీసుకోండి కజ్జికాయలు అతికియటానికి. పొడి పిండిని అట్ట చెక్క చుట్టూ రాయండి. రాసేసి పిండి ఎక్కువ లేకుండా ఆ ప్లేట్లోకి అలా దులపండి. ఇప్పుడు ఆ కజ్జికాయల చెక్క మీద అప్పడం వేయండి. చూడండి, అప్పడం అలా పెద్దగా చేసుకోవాలి. అప్పుడు పిండి పోసినాక కజ్జికాయ నొక్కితే చాలా బాగా వస్తుంది అనమాట. అలా గుర్తుపెట్టుకోండి. పిండిని అలా సరిపోను పోసుకోండి, ఎక్కువ పోయకండి. మళ్ళీ పోసి కజ్జికాయ నొక్కే ముందు అట్ట నీళ్లు తడి చుట్టూ రాయండి. రాసినాక ఇప్పుడు మెల్లగా కజ్జికాయను అలా నొక్కండి, గట్టిగా నొక్కేసేయండి. నొక్కేసి ఆ పిండినంతా చాకుతో కానీ స్పూన్తో కానీ తీసేయండి. తీసి ఇప్పుడు కజ్జికాయ తీసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. అలా కజ్జికాయలు చేసుకోవాలి. ఇప్పుడు ఇక ఈ కజ్జికాయని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. అప్పడం చుట్టూ తడి రాసేటప్పుడు ఎక్కువ తడి రాయకండి, మళ్ళీ అతుక్కుపోయి రావన్నమాట. ఇప్పుడు సగం పిండి అప్పడాలు చేశా కదా, 10 అయినాయి. అవి పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ పోయండి. నేను ముందే పోసి పెట్టాను. ఆయిల్ కాగినాక అలా కొంచెం పిండి వేయండి. చూడండి చక్కగా కాగింది. ఎక్కువ కాగినాక వేయొద్దు, ఎందుకంటే తొందరగా కాలిపోతాయి. అందుకని కొంచెం కాగినాక ఆయిల్ వేసేయండి. వేసి అటు ఇటు తిప్పుతా చక్కగా కాల్చుకోండి. వేసినాక ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. వదిలేసి తర్వాత అటు ఇటు తిప్పుతూ మంచి రంగు వచ్చే వరకు కాలవండి. తెల్లగా తీసారనుకోండి అప్పటికప్పుడు తినటానికి బాగుంటాయి, కానీ నిలవుంటే బాగోవు అనమాట. అందుకని మంచి రంగు వచ్చే వరకు కజ్జికాయల్ని కాలనివ్వండి. అవి చాలా రుచిగా ఉంటాయి, నిలవున్నా కానీ బాగుంటాయి అన్నమాట. తెల్లగా తీస్తే నిలవ ఉండవు, అందుకని మెత్తగా అయిపోతాయి. చక్కగా ఇలా మంచి రంగు వచ్చే వరకు కాల్చుకోండి. అప్పడాలని పెద్ద సైజు చేసుకుంటే చక్కగా కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా చేయొచ్చు తేలిగ్గా, తొందరగా. అందుకని అలా చేసి చూడండి. ఇప్పుడు ఇవి కాలినవి తీసి పక్కన పెడుతున్నాను. ఉన్న పిండిని కూడా అప్పడాలు చేసి కజ్జికాయలు ఒత్తి కాల్చాను అనమాట. చూడండి కజ్జికాయలు ఎంత బాగా వచ్చినాయో కదా, చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా చేసి పెట్టుకుంటే 20 రోజుల దాకానైనా నిల్వ ఉంటాయి. చూడండి ఎంత బాగా కాలినాయో కదా, చక్కగా ఎన్నపోస అది సరిపోయింది అప్పడాలకి. ఇలా కజ్జికాయలు చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఇంటిల్లపాది నచ్చిందా వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి.